సెప్టెంబర్ 10వ తారీఖు బుధవారం రోజున వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని ములుగు రోడ్డు వద్ద నూతనంగా నిర్మించిన రెనోవా బన్ క్యాన్సర్ దవాఖానను ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, ఎమ్మెల్యే కుమార్తె డాక్టర్ శ్రీ గోదా విష్ణువర్ధన్, రెడ్ క్రాస్ రాష్ట్ర పాలక మండలి సభ్యులు ఈవి శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా హాజరై హాస్పిటల్ ప్రారంభించారు. దవాఖానాలో ఏర్పాటు చేసిన సరికొత్త సాంకేతిక పరికరాలను పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే నాయిని మాట్లాడుతూ, నూతన మెడికల్ విధానంతో వస్తున్న రెనోవా బన్ యాజమాన్యం పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో వైద్య సేవలను అందించేందుకు ముందుకు రావాలని, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వైద్య సేవలు అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ చైర్మన్, డైరెక్టర్లు, వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
So we treat all kinds of patients who need radiation as a part of their treatment. As you know, most of our patients who come for cancer treatment would require radiation. So that way we treat right from area we can treat, we can treat. Where radiation is an indication, we use this machine. Best thing about this machine, what we have here is the ease in which the patients can come in and go out. Routinely radiation is simple.
ఎందుకంటే ఇంత మంచి పేరున్న గ్రూప్ వరంగల్కు రావటం, ఇంత లేటెస్ట్ టెక్నాలజీతో ఉన్నటువంటి మిషనరీ తీసుకురావటం, వీటన్నిటికంటే ఇక్కడ నా నియోజకవర్గంలో హన్మకొండలో ఉన్నటువంటి స్టాఫ్ చాలా మందికి ఉద్యోగ అవకాశాలు రావటం, మరి ప్రత్యేకంగా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి హైదరాబాద్ దాకా పోకుండా ఇక్కడనే ఇంత లేటెస్ట్ సిస్టమ్ ఉన్నాక హైదరాబాద్ దాకా పోకుండా ఇక్కడనే ఉండి నేను చేసే దగ్గర కూడా లేవు డాడీ, ఎక్కడ ఉండే ఇట్లా ఎక్స్ట్రా బెడ్ ఉన్నదని చెప్తుంటే నిజంగా కూడా చాలా లేటెస్ట్గా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ డాక్టర్స్ అందరూ వీళ్ళే పార్ట్నర్స్, యంగ్ డైనమిక్ మంచిగా ఉన్నారు కాబట్టి వాళ్ళ సొంత ఇల్లు కాబట్టి వాళ్ళు మంచిగా సరిదిద్దుకున్నారు. వచ్చిన పేషెంట్ని పోనివ్వకుండా సంతోషంతో పోయి చాలా ఇదిగా ఉండే విధంగా ఏర్పాటు చేసినందుకు రెనోవా గ్రూప్ అందరినీ కూడా అభినందిస్తూ వరంగల్
నాయిని రాజేందర్ రెడ్డి మన వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే గారి డాటర్ని.
నేను కూడా డాక్టర్నే, జనరల్ మెడిసిన్ చేశాను, రీసెంట్గా అయిపోయింది, అపోలోలో వర్క్ చేస్తున్నాను. ఇక్కడికి రావడానికి చాలా హ్యాపీగా ఉంది నాకు. రెనోవా హాస్పిటల్ పెడుతున్నామని ఫస్ట్ నాకు తరుణ్ సార్ చెప్పారు. Congratulation sir. And sir, మీరు చెప్పినట్టు this is a good thing that you are encouraging all the young doctors to be a partner in this hospital, so that patient care ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఉంటుంది and they take care of the hospital as their own. So it's really great. And మన వరంగల్కి ఆరోగ్యశ్రీ ఇంత మంచి ఫెసిలిటీస్ ఉండడం కూడా చాలా హ్యాపీగా ఉంది. Because అపోలోలో చూస్తున్నాను, వేరే హాస్పిటల్స్లో చూస్తున్నాను, even though their corporate best level hospitals there, they also have few shortcomings, but ఇక్కడ ఆరోగ్యశ్రీ వార్డ్ చాలా బాగుంది. అటెండర్స్ కోసం కూడా సపరేట్ బెడ్స్ ఉండడం it's good. And at the same time వరంగల్లో క్యాన్సర్ కోసం ఇంత మంచి ఎక్విప్మెంట్ రావడం చాలా హ్యాపీగా ఉంది. జస్ట్ మాల్స్ అండ్ రోడ్స్లో డెవలప్మెంట్ కాకుండా హెల్త్ కేర్లో కూడా రావడం చాలా హ్యాపీగా ఉంది. Thank you.